People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
దిగుమతులు తడిసి మోపెడు, పెరుగుతున్న వాణిజ్య లోటు, పొంచి ఉన్న ద్రవ్యోల్బణం ముప్పు, అడ్డుకోకపోతే దేశ ఆర్థిక వ్యవస్థ ఆగం. అసమానతల్లో అగ్రస్థానం, ప్రపంచ ఆర్థిక అసమానతల నివేదిక 2026లో వెల్లడి. 2 కోట్ల మంది భారతీయులకు ఏఐపై నైపుణ్య శిక్షణ ఇస్తాం, సత్యా నాదెండ్ల. సర్పై కేంద్ర ఎన్నికల సంఘం కీలక సమావేశం, గడువును పొడిగించే ఛాన్స్. రూపాయి మారకం విలువ పతనం దేశంలోకి దిగుమతయ్యే ప్రతిదాన్ని ప్రభావితం చేస్తోంది. భారతీయ దిగుమతుల్లో అధిక వాటా ముడి చమురుదే. ఆ తర్వాత బంగారం, వెండి, ఎలక్ట్రానిక్స్ వంటివి ఉన్నాయి. నిజానికి అంతర్జాతీయ మార్కెట్లో ప్రస్తుతం వీటి ధర తగ్గుముఖం పడుతున్నా డాలర్తో పోల్చితే రూపాయి విలువ క్షీణత కారణంగా లాభం దక్కకుండా పోతోంది. మునుపెన్నడూ లేని విధంగా ఇంటర్ బ్యాంక్ ఫారెన్ ఎక్స్చేంజ్ మార్కెట్లో ఈ మధ్య రూపీ వాల్యూ 90 మార్కును దాటి పడిపోయిన విషయం తెలిసిందే. ఇటీవల కాస్త బలపడినా ఇంకా దరిదాపుల్లోనే కదలాడుతుంది. ఈ నేపథ్యంలో వాణిజ్య లోటు అంతకంతకు పెరిగిపోతోంది. ఈ ఏడాది అక్టోబర్లో రికార్డు స్థాయిలో 41.68 బిలియన్ డాలర్లుగా నమోదైంది. అయినప్పటికీ అటు ఆర్బీఐ కానీ ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ పెద్దగా పట్టించుకోవట్లేదన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఆర్బీఐ చర్యలు ప్రభావవంతంగా ఉండట్లేదన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, ఆర్థిక అనిశ్చిత పరిస్థితుల నడుమ అంతర్జాతీయ మార్కెట్లో బంగారం, వెండి ధరలు పరుగులు పెడుతున్నాయి. స్టాక్ మార్కెట్ల నష్టాలు మదుపరులను గోల్డ్, సిల్వర్ కొనుగోళ్ల వైపుకు నడిపిస్తున్నాయి. భారత్ సహా ఆయా దేశాల సెంట్రల్ బ్యాంకులు బంగారం, వెండి నిల్వలను భారీగా పెంచుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో దిగజారుతున్న రూపాయి మారకం విలువ గ్లోబల్ మార్కెట్లో ధరల తగ్గుదల ప్రయోజనాన్ని దూరం చేస్తుంది. ప్రస్తుతం ఔన్స్ బంగారం అంతర్జాతీయంగా $4,200 పలుకుతుంది. అయినప్పటికీ డాలర్తో చూస్తే రూపాయి విలువ పతనం దెబ్బకు గత రికార్డు స్థాయి రేట్లకే బంగారాన్ని దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది. దీంతో దేశంలో డాలర్ నిల్వలు కరిగిపోవడమే కాక వాణిజ్య లోటు పెరుగుతోంది.
వికసిత్ భారత్ ఆచ్చేదిన్ అంటూ ఊదరగొట్టే ప్రధాని మోదీ 11 ఏళ్ల హయాంలో పేదలకు ఒరిగిందేమీ లేదని మరోసారి రుజువైంది. కార్పొరేట్లకు కొమ్ము కాసే ఎన్డీఏ ప్రభుత్వంలో మిలీనియర్లు బిలీనియర్లుగా మారుతుంటే పేదలు మాత్రం నిరుపేదలుగానే మిగులుతున్నారు. ఆదాయ అసమానతల్లో భారత్ మరోసారి అగ్రస్థానంలో నిలిచింది. ఈ మేరకు బుధవారం విడుదలైన వరల్డ్ ఇన్ఈక్వాలిటీ రిపోర్ట్, ప్రపంచ అసమానతల నివేదిక ఆర్థికంగా 2026లో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. దేశంలో ఆర్థిక అసమానతలు అంతకంతకు పెరిగిపోతున్నాయి. తాజా నివేదిక ప్రకారం 10% మంది సంపన్నుల దగ్గర 65% సంపద మూలుగుతుండగా, ఇందులో 1% మంది శ్రీమంతుల దగ్గర ఏకంగా 40% సంపద ఉన్నట్లు నివేదిక వెల్లడించింది. జాతీయ ఆదాయంలో 57.7% వాటా కేవలం 10% మంది సంపన్నుల దగ్గరే పోగుపడిపోగా, పేద మధ్యతరగతికి చెందిన 50% మంది దగ్గర కేవలం 15% ఆదాయం మాత్రమే ఉన్నదని పేర్కొంది. పేదల తలసరి ఆదాయం సగటున 98,000 రూపాయలుగా ఉంటే, కుబేరుల సగటు తలసరి ఆదాయం 1.47 కోట్ల రూపాయలుగా ఉన్నట్లు నివేదిక తేల్చి చెప్పింది. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 11 ఏళ్ల కాలంలో పేద, ధనిక వర్గాల మధ్య అంతరంలో ఏమాత్రం మార్పు రాకపోగా, ఈ అంతరం స్వల్పంగా పెరిగినట్టు నివేదికలోని గణాంకాలను బట్టి అర్థమవుతోంది. పేద, ధనిక వర్గాల మధ్య ఆదాయ అసమానతలు 2014లో 38%గా ఉంటే, అది 2024 నాటికి 38.32%గా ఉన్నట్లు నివేదిక తెలిపింది. శ్రామిక రంగంలో మహిళల భాగస్వామ్యం కూడా ఏమాత్రం పెరుగుదల కనిపించలేదని నివేదిక పేర్కొంది. 2014లో 15.7%గా ఉన్న మహిళా శ్రామిక శక్తి 2024 నాటికి కూడా 15.7%గానే ఉన్నట్లు నివేదిక వెల్లడించింది. ప్రపంచ జనాభాలో 50% మంది పేద, మధ్యతరగతి వద్ద ఉన్న సంపదతో పోలిస్తే 3 రెట్లు ఎక్కువ సంపద కేవలం 60,000 మంది మిలీనియర్ల దగ్గర ఉన్నట్లు నివేదిక వెల్లడించింది. మొత్తంగా 90% మంది పేద, మధ్యతరగతి వర్గాల దగ్గర ఉన్న మొత్తం సంపదతో పోలిస్తే మరింత ఎక్కువ సంపదను 1% మంది బిలినియర్లు కలిగి ఉన్నారని నివేదిక వివరించింది. ఆదాయ అసమానతలు సమ్మిళితాభివృద్ధికి ఆటంకమేనని ఆందోళన వ్యక్తం చేసింది. మైక్రోసాఫ్ట్ చైర్మన్, సీఈఓ సత్య నాదెళ్ల ఇవాళ బెంగళూరులో జరిగిన కార్యక్రమంలో మాట్లాడారు. భారత్లోని కృత్రిమ మేధ వ్యవస్థకు తగిన రీతిలో మైక్రోసాఫ్ట్ సంస్థ భారీ పెట్టుబడులు పెడుతున్నట్లు ఆయన తెలిపారు. క్లౌడ్ కంప్యూటింగ్ వ్యవస్థను కూడా మైక్రోసాఫ్ట్ మరింత పటిష్టం చేసేందుకు పనిచేస్తున్నట్లు చెప్పారు. లక్షలాది మంది భారతీయులకు కృత్రిమ మేధపై శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. భారత్లో పెట్టుబడి పెట్టడం ఉత్సాహాన్ని ఇస్తోందన్నారు. ఉత్తమమైన మౌలిక సదుపాయాల్ని కల్పించనున్నట్లు చెప్పారు. సుమారు $17.5 బిలియన్ పెట్టుబడులు పెడుతున్నట్లు సత్య నాదెళ్ల తెలిపారు.
ఆసియా ఖండంలోనే మైక్రోసాఫ్ట్కు చెందిన అత్యంత భారీ పెట్టుబడి ఇదే అని పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా క్లౌడ్ ప్లాట్ఫామ్ విస్తృతంగా వ్యాపిస్తున్నట్లు మైక్రోసాఫ్ట్ చైర్మన్ తెలిపారు. అజూర్ కంప్యూటర్ వ్యవస్థపై వర్క్ చేస్తున్నట్లు చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా 70 కన్నా ఎక్కువ సంఖ్యలో డేటా సెంటర్లు ఉన్నాయన్నారు. భారత్లోనూ మైక్రోసాఫ్ట్ సెంటర్లు పెరుగుతున్నట్లు ఆయన చెప్పారు. గిట్ హబ్లో 2030 నాటికి ఇండియా నెంబర్ 1గా మారుతుందని ఆయన అంచనా వేశారు. భారత్లో జియోతోనూ భాగస్వామ్యం ఉందన్నారు. 2026లో కొత్త డేటా సెంటర్ ప్రాంతం ఆపరేషన్గా మారనున్నట్లు నాదెండ్ల చెప్పారు. దక్షిణ మధ్య భారతంలో కొత్త డేటా సెంటర్ను ఏర్పాటు చేయబోతున్నట్లు నాదెండ్ల పేర్కొన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై సుమారు 2 కోట్ల మంది భారతీయులకు నైపుణ్య శిక్షణ ఇవ్వనున్నట్లు నాదెండ్ల తెలిపారు. ప్రభుత్వానికి చెందిన ఈ శ్రమ్ ప్రోగ్రాం ద్వారా అసంఘటిత కార్మికులను ఏఐతో చైతన్యపరచవచ్చు అన్నారు. భారత్లోని ప్రతి వ్యక్తిని, ప్రతి సంస్థను బలోపేతం చేయడమే తమ లక్ష్యమని నాదెండ్ల పేర్కొన్నారు. ప్రత్యేక సమగ్ర సవరణ ప్రక్రియపై కేంద్ర ఎన్నికల సంఘం కీలక సమావేశం నిర్వహించనుంది. ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్తో సహా 12 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఓటర్ల జాబితా సవరణలు షెడ్యూల్ కంటే వెనుకంజలో ఉన్నట్టు సమాచారం. దీంతో ఆయా రాష్ట్రాల్లో గడువును పొడిగించడాన్ని ఈసీ పరిశీలించే అవకాశం ఉంది. ఓటర్ల జాబితా సవరణకు కేంద్ర ఎన్నికల కమిషన్ ప్రాధాన్యంగా భావిస్తుంది. సర్ ప్రధాన ఉద్దేశం ఓటర్ల జాబితాను ఫేక్ ఓట్లను తొలగించడం. మరణించిన వారి, ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిన వారి పేర్లను జాబితాలో నుంచి తొలగించి అర్హత కలిగిన, అంటే 18 సంవత్సరాలకు పైబడిన వారి పేర్లను చేర్చడం సర్ ముఖ్య ఉద్దేశం. బీహార్ ఎన్నికలకు ముందు సర్ కార్యక్రమాన్ని అమలు చేసిన ఈసీ ఆ తర్వాత దేశవ్యాప్తంగా అమలు చేసేందుకు శ్రీకారం చుట్టింది. ప్రస్తుతం పలు రాష్ట్రాల్లో కార్యక్రమం కొనసాగుతోంది. బూత్ స్థాయి అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి వెళ్లి ఓటర్ల పేర్లను ధృవీకరిస్తున్నారు. చాలా మంది బిఎల్ఓలుగా ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. దాంతో పరిమిత సమయంలో జాబితాను వెరిఫై చేయడం సవాల్గా మారుతుంది. యూపీ ఎన్నికల ప్రధాన అధికారి నవదీప్ రిన్వా బుధవారం మాట్లాడుతూ సర్ని పూర్తి చేసేందుకు కేంద్ర ఎన్నికల సంఘాన్ని 2 వారాల సమయం కోరినట్లు పేర్కొన్నారు. ఇప్పటి వరకు 99.24% జనాభా గణన ఫారాలు డిజిటలైజ్డ్ చేయబడ్డాయని, నవంబర్ 4 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఐఆర్ ప్రక్రియ కొనసాగుతోందని, పశ్చిమ బెంగాల్లో కొనసాగుతున్న ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ గడువును ఎన్నికల సంఘం సవరించింది. ఫైనల్ లిస్టును ఫిబ్రవరి 14కు మార్చింది. ఎన్నికల సంఘం విడుదల చేసి సవరించిన షెడ్యూల్ ప్రకారం బూత్ స్థాయి అధికారులు నిర్వహించే ఇంటింటి సర్వే డిసెంబర్ 11తో ముగుస్తుంది. ముసాయిదా ఓటర్ల జాబితాను 16న ప్రచురిస్తారు. ఆ తర్వాత జనవరి 15 వరకు అభ్యంతరాలు, ఫిర్యాదులను స్వీకరిస్తారు. తుది జాబితాను ఫిబ్రవరి 14న ప్రచురిస్తారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.